పులివెందుల పట్ల, పులివెందుల ప్రజల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పగను ఇవాళ తీర్చుకుంటా ఉన్నాడు. ఏ స్థాయిలో అంటే ఇవాళ ఒక చిన్న మండలంలో పదివేల ఓట్లతో కూడిన ఒక చిన్న మండలంలో ఎన్నిక జరుగుతూ ఉంటే, జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉంటే వేలాదిగా ఇతర నియోజకవర్గాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వేలాదిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో, భూపేష్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో, కడప వాసు ఆధ్వర్యంలో, ప్రొద్దుటూరు కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇంతమంది ఆధ్వర్యంలో భారీ ఎత్తున పులివెందులకు జనాన్ని తోలి, అనంతపురం జిల్లా నుంచి సైతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పులివెందులకు తోలి, ఒక్కొక్క బూత్ దగ్గర కొన్ని వందల మంది, ఆరేడు వందల మంది, అంటే ఆ బూత్లో ఓటర్లు ఎంతమంది ఉంటారో తెలుగుదేశం పార్టీ డకాయిట్స్ గూండాలు కూడా అంతేమంది ఉండరు. ఆ స్థాయిలో జనాన్ని, మరి వీళ్ళందరూ కూడా అవుట్ సైడ్ ఓటర్సే, వీళ్ళందరూ ఆ మండల ఓటర్స్ కాదు, వీళ్ళందరూ బయటి వాళ్ళే. మరి పోలీసులు ఇంత యథేచ్ఛగా వాళ్ళని ఎలా అలో చేయగలుగుతా ఉన్నా ఉన్నారనేది మీకే వదిలేస్తున్నా, మీరే అర్థం చేసుకోండి. అంటే ఏ స్థాయిలో పోలీసులు ఈ అధికార పార్టీ నాయకులు కలిసి అధికార పార్టీ అధికార దుర్వినియోగం ఏ రకంగా చేసినారనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు మీకు ఒక వీడియో చూపిస్తా, ఇంకా ఇట్లాంటివి చాలా బయటకు వస్తాయిలేండి, ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. మీరు ఈ ఫోటోలో చూడండి, ఈ పిక్చర్ను జూమ్ చేసి చూస్తే కొంతమంది సర్కిల్లో రౌండ్ ఆఫ్ చేసి ఉన్నామా, వీళ్ళందరూ కూడా మల్లిక, వీళ్ళ పేర్లు కూడా చెప్తున్నా, వీళ్ళు నల్లపరెడ్డిపల్లె బూత్లో ఓటేసినారు. ఇప్పుడు వీళ్ళందరూ వీడియో ఉంది, ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్గా ప్రూఫ్స్ ఉన్నాయి. మల్లికార్జున్ టీడీపీ రైతు కార్యదర్శి మరియు market yard vice chairman, Jammalamadugu constituency. Pullareddy T D P sarpanch, Kalmaravaripalle. Pathakunta Sivareddy Gudem Cheruvu, Jammalamadugu. Ramachandraiah Chinnadandluru, మన జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ. రాజన్న కలవటాల, కులాయి కంబాలదిన్న, రాజగోపాల్ భీమగుండం, మర్రి ప్రకాశన్ నవాబుపేట, సన్నపరెడ్డి రామస్వామిరెడ్డి నవాబుపేట, ద్వారకచర్ల జనార్దన్ రెడ్డి నవాబుపేట, అందరూ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ వాళ్ళే. నేను కొంచెం సేపు ఫోటోలు వీడియోలు చూస్తేనే పది పేర్లు చెప్పినా, ఇట్లాంటివి కొన్ని వేల పేర్లు కొన్ని వేల పేర్లు తీసే పరిస్థితి ఉంది. అంటే మొత్తం బయట ఓటర్లే. పొద్దున్నే ఐదున్నర నుంచి కొత్తపల్లిలో స్వయంగా బీటెక్ రవి బీటెక్ రవి అనుచరులు కలిసి కమలాపురం నుంచి వచ్చిన దాదాపు ఆరేడు వందల మంది సహాయ సహకారాలతో మా ఏజెంట్లను, మా జనరల్ ఏజెంట్ను కొట్టి అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఉన్న ఏ ఏజెంట్ పేపర్స్ లాక్కొని వాళ్ళని అక్కడి నుంచి కొట్టి పంపించడం జరిగింది. అదేవిధంగా నల్లపరెడ్డిపల్లిలో అదే పరిస్థితి, ఎర్రిపల్లిలో అదే పరిస్థితి. కనంపల్లె ఓటర్లు పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు, మా ఓట్లు మమ్మల్ని వేసుకొని అని చెప్పి. పోలింగ్ బూత్ వరకు ఓటరు పోవడము, అక్కడ పోలింగ్ బూత్ దగ్గర ఈ టీడీపీ నాయకులు, ఈ సోకాల్డ్ ఇటువంటి వాళ్ళందరూ వీళ్ళ దగ్గర ఓటర్ స్లిప్పులు తీసుకోవడం, లోపలికి వెళ్ళి దొంగోట్లు వేయడం. వెబ్ కాస్టింగ్ బయటికి తీస్తే ఎలక్షన్ కమిషన్ చెప్పింది కదా అన్ని బూతుల్లో వెబ్ కాస్టింగ్ ఉందని చెప్పి, ఎలక్షన్ చెప్ ఎలక్షన్ కమిషన్ చెప్పిన విధంగా ఆ వెబ్ కాస్టింగ్ తీస్తే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మినిమం, నేను కన్జర్వేటివ్గా చెప్తా ఉన్నా, ఏది ఎగ్జాజరేట్ చేయట్లేదు, మినిమం డెబ్బై ఐదు నుంచి డెబ్బై శాతం, డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం దొంగ ఓట్లే పడిండే పరిస్థితి. ఇంకా పైన కూడా పడి ఉండొచ్చు. అంటే మొత్తం లోపల ఏజెంట్లను పెట్టడం లేదు, ఆరేడు వందల మంది బై అవుట్ సైడర్స్ని తెచ్చి పెట్టుకుంటారు. ఇవాళ నేను పులివెందుల వాసిని, ఈ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన ఎంపీని మరియు పులివెందుల పులివెందుల నా నేటివ్. పులివెందుల్లో నేను నా ఇంట్లో ఉన్నా. పొద్దున్నే నాలుగు నుంచి పోలీసులు ఏ స్థాయిలో ఈడ్చుకొని వచ్చి నన్ను కారులో వేసుకొని కడపకు, ఎర్రగుంట్లకు ఏ స్థాయిలో తిప్పినారో మీ అందరికీ తెలుసు. దాదాపు నూట యాభై కిలోమీటర్లు నన్ను కారులో, అంటే ఉదయం పది పదకొండు వరకు నన్ను కారులో తిప్పి తిప్పి అక్కడ ఊర్లో వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం ఉంటే బూతుల కాడికి పోతాం, గొడవలు అవుతాయని చెప్పి వాళ్లకు నా అడ్డం అనేది లేకుండా తొలగించారు పోలీసులు. ఈ మాదిరి పోలీసులు ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీకి అవుట్ రైట్, అంటే కొన్ని వందల మంది అవుట్ సైడ్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు, అవుట్ సైడ్ మండలం వాళ్ళు పోలింగ్ బూత్స్ దగ్గర ఉన్న కనీసం పోలీసు వాళ్ళు వాళ్ళని పక్కకు కూడా పంపించడం, వాళ్ళ చేతిలో కర్రలు ఉన్నాయి. కొంతమంది అయితే పోలింగ్ బూత్కు ఎదురుగానే షామియానా వేసుకొని టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉన్నారు, ఏదో పెళ్లికి వచ్చినట్టు. మళ్ళీ వాళ్ళ ఊరోళ్ళు కూడా కదా, అంతా బయట వాళ్ళే, బయట వాళ్ళే. అంటే పులివెందుల మీద చంద్రబాబు నాయుడుకు ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులకు ఏ స్థాయిలో పగ ఉందో ఇవాళ బయటపడింది. వాళ్ళ పగను పులి పులివెందుల పైన వాళ్ళకున్న పగను తీర్చుకున్నారు. ఖచ్చితంగా మీరు చేసిన ఈ చర్యకు భవిష్యత్తులో ప్రతిచర్య ఉంటుంది, ఉండి తీరుతుందనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా.